అంతేనే అంతే ఇంటర్వెల్ వరకు వాడు మన చుట్టూ తిరుగుతాడు ఇంటర్వెల్ తర్వాత మనం వాడి చుట్టూ తిరగాలి క్లైమాక్స్ ఏమవుతుందో ఎవ్వరికీ తెలియదు ఏయ్ అంతలేదు నేను తొక్కలో కాన్సెప్ట్ ఒకటి చెప్పాడు అది తప్పని ప్రూవ్ చేద్దామని చూస్తున్నా రోజు వెనకాల తిరుగుతాడు ఈ రోజు కనిపించట్లేదు ఇడియట్ అవున ఇడియట్ అనావా ఐ డో వేష్కోన్లీ తుమ్సే అక్కడ ఆ సినిమా ఇక్కడ మన సినిమా ఇట్టు ఎందుకే మనం ఆర్డర్ ఏం చేసావు నిన్నేం చెప్పాను మనసు ముఖ్యం కాదు అందమే ఇంపార్టెంట్ అన్నావు కదా అంటే అది రాంగ్ హౌ మనసు ఫీలింగ్స్ ఇంపార్టెంట్ అని మా అక్క చెప్పింది మా అక్క చెప్పింది మా చెప్పింది మా పిన్ని చెప్పింది ఇది కాదు మనసు ఫీలింగ్స్ అన్ని ఉన్నప్పుడు అంతా కరిగిపోయాక బ్రేక్అప్ లవ్ లో ఉండే ఫేక్ ఫీలింగ్స్ వద్దు ముందే చెప్తున్నా పెళ్ళైపోయాక ఆ రొమాంటిక్ పీరియడ్ అయిపోయాక మిగతాదంతా పూర్తిగా రొటీన్గా గా ఉంటుంది సరే స్పందన మ్యాటర్ మొత్తం మ్యారేజ్ గురించే కాబట్టి మ్యారేజ్ తర్వాత లైఫ్ నువ్వు రేంజ్లో చూసుకున్నాను అంటే నాకు చూపించు నువ్వు అంటున్నావే హ్యాపీనెస్ ఫీలింగ్స్ తొక్క థాట్ కూరని ఇమాజినేషన్లో కాకుండా రియాలిటీలో ప్రతిరోజు తన వైఫ్ని కొత్తగా ఫీల్ అయ్యి లవ్ చేసేవాడు ఉంటే నాకు చెప్పు నీ కాన్సెప్ట్ కరెక్ట్ అని కన్ఫర్మ్ చేసుకుని నా ప్రపోజల్ క్యాన్సిల్ చేసుకుంటాను ఉన్నాడా ఉన్నాడా ఎవడైనా ఉన్నాడు ఎవడు మా బావ ప్రేమించిన వాళ్ళని హార్ట్లో పెట్టుకున్న వాళ్ళనే చూసుంటాం కానీ మా బావ హార్ట్లోనే కాదు తన ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ లో వందల కొద్ది వాల్ పేపర్స్ లో పెట్టుకున్నాడు బావు గురించి పక్కన చూపిస్తా అండి బావెక్కడ ఎక్కడంటే ఏంటి ఐఫిల్ టవర్ ముందున్న ఐటెం గర్డ్ తన కళ్ళ ముందు ఉన్న నయాగిరా వాటర్ ఫాల్స్ చూస్తున్నా ఆగ్రాలో తాజ్ మహల్ ముందు నిల్చున్న మా అక్క గురించి ఆలోచిస్తాడు ఇప్పుడు అక్కడ అందరూ స్నానం చేసిన తర్వాత సూర్య నమస్కారం చేస్తారు కానీ నేను స్నానం చేసే ముందు భార్య నమస్కారం చేస్తాను ఎందుకంటే సూర్యుడు అంటే ఉదయం కానీ నువ్వంటే నా హృదయం ఐ లవ్ యు లవ్ యు మాలో ట్వంటీ ఫోర్ బై సెవెన్ తలమునకలే ఉంటాడు మా బావ ఐ లవ్ ఎందుకంటే నువ్వు డౌన్ టౌన్ కాదు సింధబాద్ సింధబాద్ ఫ్రమ్ నిజామాబాద్ నిజామాబాద్ నువ్వు ఇక్కడ టవల్ ఎనిమిది గంటల పది నిమిషాలు ఇరవై సెకండ్లకు ఇంట్లో డైనింగ్ టేబుల్ పై ఉంటాడు నీట్నెస్ కి నీట్ షేఫ్ కి మా బావ బ్రాండ్ అంబాసిడర్ ఎనిమిది గంటల ముప్పై ఐదు నిమిషాలకు డ్రైవింగ్ సీట్ లో ఉంటాడు సరిగ్గా ఆరు పదికి ఇంట్లో అడుగు పెడతాడు పంక్చువాలిటీకి ప్రాణం ఇస్తాడు మాక్క చెప్పి కాఫీకి అడిచ్చేస్తాడు మా బావగుండల్లో నాలుగు గదుల్లో మా ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో అక్కే ఉంటుంది ఐ లవ్ యూ అదేంటండి మీ మా నాన్న మీరు ఐ లవ్ యూ చెప్పారు నేను ఐ లవ్ యూ టు చెప్పేవరకు కాగరా సారీ నేను ఫోటో క్యారెక్టర్ అదిపేంద్ బంగారం ఈ రోజుల్లో కూడా ఇలాంటి వాళ్ళు ఉన్నారంటే ఇట్స్ అమేజింగ్ సరే పని చేద్దాం మీ పావ నెంబర్ నాకు ఇస్తే వారం తిరగకుండా ఇంకా గమ్మేతో ఉండేలా నేను చేస్తా ఇంపాసిబుల్ మా పావ శ్రీరామచంద్రుడి ప్రింట్ అవుట్ ప్రింట్ అవుట్ పెన్ డ్రైవ్ కాదు మీ పావ నెంబర్ నాకు ఇయ చాలు కదా స్క్రీన్ ప్లే నేను చూసుకుంటా ఉమ్ దిస్కో 957 double 3 69496 మరి ఇది అంటే కాంటాక్ట్ లో ఉంటే బాగుంటదని ఏయ్ ఆడి Sir, coffee. You're dismissed. Huh? Sorry, sir. Out. One minute. Coffee, sir. You're appointed. Thank you, sir. Out. హూజిస్ ఏంటి అప్పుడే మర్చిపోయావా మహేష్ మీ పేరేంటి అంత ఈజీగా చెప్పేస్తాను మహేష్ పేరు చెప్పి మాట్లాడితే మాట్లాడండి లేకపోతే లేదు ఐ బిజీ హలో హలో మహేష్ హలో ఏంటి మహేష్ మాట్లాడుతుంటే కాల్ కట్ చేసావు మీరు ఎవరండి పేరు చెప్పకుండా ఎలా రిప్లై ఇస్తారు అలా చిరాకు పడుతున్నావు ఏంటి మహేష్ యు చేంజ్డ్ ఏ లాట్ హలో సర్ 2 మినిట్స్ అబ్బి బై నో 2 మినిట్స్ కన్ పిక్ మన కాలేజ్ లో అమ్మాయిలు పిల్లలు మిస్టర్ బిన్ ఎలా మిస్ అవుతారో అలా మిస్ అయ్యారు అది నేను నీతో డేట్ కోసం ఒక డేట్ ఫిక్స్ చేసుకున్నా కానీ నో ఆలో మహేష్ మమ్మీస్ తోని మళ్ళీ కాల్ చేస్తా ఓకే అప్పుడు వరకు చూసుకో

అక్క బావచ్చాడు నీ కాఫీ కాన్సెప్ట్ అమ్మో కాఫీ ఇవ్వకపోతే కాలు లోపల పెట్టాడే పెళ్ళైన దగ్గర నుంచి ఇప్పటి వరకు కాఫీ తాగుతూనే కదా నేను వెళ్ళింది ఇప్పుడేంటి ఇలా ఆఫీస్ అంటే వర్క్ టెన్షన్ ఉంటుంది నవ్వుకుంటూ వెళ్ళాడే టెన్షన్స్ ఎక్కువైతే నవ్వొస్తుంది లే

एक hey. ఇది ఏమైంది నీకు పొద్దు నుంచి చూస్తున్నా అంటే కాలేజ్కి త్వరగా వెళ్ళాలక్క మేడం చాలా స్ట్రిక్ట్ క్లాస్ కి లేట్ వెళ్తే క్లాస్ పెక్కిస్తుంది ఏ దీనికి ఏదో అయింది ప్రేమలో పడ్డప్పుడు ప్రపంచమంతా కొద్దిగా కనపడుతుంది అప్పటి వరకు ఉన్న ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఫేడ్ అవుట్ అవుతారు ఎవరిని పిలిచినా లవర్ పేరే వినిపిస్తుంది అన్నం తింటూ ప్లేట్లో తన పేరే రాస్తారు అద్దంలో చూసుకున్న ప్రేమించిన వారే కనిపిస్తారు స్పందన స్పందన వాట్ ఆర్ మై టీచింగ్ సిమ్టమ్స్ ఆఫ్ లవ్